Hello friends, welcome back to mairamans channel. ఈ రోజు నేను ఆలూ గోబీ చేశానండి. క్యాలీఫ్లవర్లో పీచుతో పాటు నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. ఈ రెండు జీర్ణాశయాన్ని ఆరోగ్యంగా చేయడంలో సహాయపడుతుంది. క్యాలీఫ్లవర్లో పోషకాలు ఎక్కువగాను క్యాలరీలు తక్కువగాను ఉంటాయి. కాబట్టి రెగ్యులర్ డైట్లో క్యాలీఫ్లవర్ ఉండేటట్లు చూసుకోవాలి. కొంతమంది థైరాయిడ్ పేషెంట్స్ క్యాబేజీ క్యాలీఫ్లవర్ తినొచ్చో లేదో అని చాలా మందికి డౌట్ ఉంటుంది. సో గైట్రోజన్స్ అంటే అయోడిన్ బైండింగ్ కెమికల్స్ ఉండేటటువంటి కొన్ని రకాల ఫుడ్స్ తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలండి. అంటే క్యాబేజ్ గానీ క్యాలీఫ్లవర్ గానీ రా ఫామ్ లో తీసుకోకూడదు. అంటే అన్కుక్డ్ వెజిటేబుల్స్ తీసుకోకూడదు. బాయిల్డ్ గానీ కూరలు గానీ చేసుకొని వారంలో 2 to 3 times తీసుకోవచ్చు. కుక్డ్ వెజిటేబుల్స్ లో గైట్రోజన్స్ తగ్గుతాయి కాబట్టి తీసుకోవచ్చు. అలాగే పొటాటోలో అండి, పొటాటోలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇది చాలా ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. అందుకే చిన్నపిల్లలకి ఉడకబెట్టి తినిపించాలి. ఇది పెద్దలకు కూడా చాలా హెల్దీ అండి. ఏదైనా అధికంగా తీసుకోకూడదు, లిమిట్ గా తీసుకోవాలి. ముఖ్యంగా క్యాన్సర్ తో బాధపడేవారు ఈ బంగాళాదుంప జ్యూస్ తాగడం వలన వీటిలో ఉండే యాంటీ క్యాన్సర్ కణాలు పెరగకుండా నివారిస్తుంది. వీటిలో ఉండే పిండి పదార్థాలు మెదడు యొక్క పనితీరుని కూడా మెరుగుపరుస్తుంది. ఇది తలనొప్పి ఉపశమనానికి మంచి రెమెడీగా పనికొస్తుందండి. కానీ ఏదైనా లిమిట్ గా తీసుకుంటే హెల్త్ కి మంచిది, అధికంగా తీసుకుంటే హెల్త్ మీద ఎఫెక్ట్ పడుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.